Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీరామనవమి దగ్గర పడుతుండడంతో ఇక ఊరి పెద్దలందరూ కలిసి రామరాజు ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన రామరాజు, ఏంటండి ఇలా వచ్చారు, నాతో ఏమైనా మాట్లాడాలా అని రామరాజు అనగానే అప్పుడు వాళ్ళు, రామరాజు గారు, ఈ ఊరిలో రెండు రోజుల్లో శ్రీరామనవమి జరగబోతుంది. మీరు ప్రతి సంవత్సరంలాగే దేవుడికి పట్టుబట్టలు సమర్పించి అమ్మవారికి ఒడిబుయ్యం పోయండి అని ఊరి పెద్దలు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా సంతోషపడతాడు. అలాగేనండి, మీరు కోరుకున్నట్టే మేము గుడికి వచ్చి ఆ దేవుడికి పూజ జరిపించి ఆ ఉత్సవాన్ని విజయవంతం చేస్తాము అని రామరాజు చెప్తాడు. ఇక ఆ మాటలు విన్న వాళ్ళు, సరే రామరాజు గారు, మేము వెళ్ళొస్తాం అని చెప్పి ఇక వాళ్ళు వెంటనే భద్రావతి ఇంటికి వెళ్తారు. వాళ్ళని చూసిన భద్రావతి, ఏంటండి ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు వాళ్ళు, చూడండి భద్రావతి గారు, మన గుడిలో శ్రీరామనవమి ఉత్సవాలు జరగబోతున్నాయి. ప్రతి సంవత్సరంలాగే మీరు కూడా గుడికి వచ్చి ఆ పూజలు జరిపించండి అనగానే అప్పుడు విశ్వ ఆ మాటలు విని, చూడండి మేము ఏ గుడికి రాము, ఏ పూజలు చెయ్యము, ముందు ఇక్కడి నుంచి మీరు బయలుదేరండి అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఒరే విశ్వ నువ్వు ఆగరా, నేను చెప్తాను కదా అని చెప్పి ఇక భద్రావతి, చూడండి మీరు కోరుకున్నట్టే మేము గుడికి వస్తాం, ఆ ఉత్సవాల్లో పాల్గొనంతాం, మీరు వెళ్ళండి అని భద్రావతి చెప్తుంది. ఇక అది విన్న వాళ్ళు సరే మేడం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విశ్వ మాత్రం, ఏంటత్తా నువ్వు వాళ్ళతో ఏం చెప్పావు, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, ఇప్పుడు మనం గుడికి వెళ్ళినట్లయితే మన బాధ తీరుతుందా? చూడు, మనం గుడికి వెళ్ళాలి, ఆ గుడిలో ఆ రామరాజు గారిని అవమానించాలి, అలా అయితేనే మన కసి పగ చల్లారుతుంది. నేను చేస్తాను కదా, ఆ రామరాజు నేను అవమానించిన దెబ్బకి తట్టుకోలేక వాడు గుడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు అని భద్రావతి అనగానే ఆ మాటలు విన్న సేనాపతి విశ్వ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎలా అక్క, ఆ రామరాజు గారిని ఎలా అవమానిస్తున్నావు చెప్పు అనగానే ఇక వెంటనే భద్రావతి, ఇప్పుడు చెప్తే ఏముంటుందిరా, నేను అక్కడ రామరాజు గారిని అవమానిస్తాను కదా, అక్కడ చూడండి ఈ భద్రావతి అంటే ఏంటో మీకు తెలుస్తుంది అని చెప్పి భద్రావతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. రామరాజు కుటుంబం గుడికి బయలుదేరుతూ ఉంటుంది. అది గమనించిన భద్రావతి కూడా, ఒరే సేన పదరా, ఆ రామరాజు కుటుంబం వెళ్తుంది, మనం కూడా వెళ్దాం అని చెప్పి ఇక ఇరు కుటుంబాలు రెండూ కూడా గుడికి వెళ్తారు. ఇక ఊరి ప్రజలందరూ శ్రీరామనవమి వేడుకల్లో చాలా సరదాగా సంతోషంగా ఉంటారు. ఇక పూజారి గారు వెంటనే రామరాజును, చూడండి రామరాజు గారు, మీరు దేవుడికి ఆ పట్టుబట్టలు సమర్పించి ఒడిబియ్యం పొయ్యండి అని పూజారి చెప్పగానే అప్పుడు రామరాజు వేదవతి సరే అని చెప్పి ఇక వాళ్ళు దేవుడికి పట్టుబట్టలు సమర్పిస్తూ ఉంటారు. ఇంతలోనే అది గమనించిన భద్రావతి ఆగండి అనగానే అప్పుడు పూజారి ఏంటమ్మా ఆగమంటున్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి పూజారి గారు అసలు మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అని భద్రావతి అంటుంది. ఇక వెంటనే పూజారి ఏంటమ్మా నేనేం చేశాను, పూజ జరిపిస్తున్నాను కదా, నువ్వే మధ్యలో ఆగమని చెప్తున్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి చూడు పూజారి గారు, అసలు ఆ రామరాజు ఈ ఒక అనాథ, ఊరు పేరు లేదు, అతనికి కులము గోత్రము ఏవీ లేవు, అసలు అతను ఏ ఊరివాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు తనకు కుటుంబం అంటూ ఉందా, అలాంటి ఆ అనాథతో నువ్వు దేవుడికి పూజ జరిపించడమేంటి అని భద్రావతి అనగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి రామరాజు ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక పూజారి గారు మాత్రం అది కాదమ్మా నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు భద్రావతి లేదు పూజారి గారు, ఆ రామరాజు ఈ గుడిలో పూజ జరిపిస్తుంటే మేము చూస్తూ ఊరుకోము, ఊరు పేరు లేని అనాథ ఊరు ఈ ఊరిలో గుడిలో పూజ జరిపించడమేంటి, మేము ఈ పూజకి అస్సలు ఒప్పుకోము అని భద్రావతి అంటూ ఉంటే ఇక వేదవతి ఆహా ఈ ప్లాను ఇంటి దగ్గరే వేసుకొని ఇక్కడికి వచ్చావా, ఆయనని ఇందరి ముందు అవమానించాలనే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు కదా, చూడు దేవుడికి అనాథ కులము గోత్రము అవేవీ ఉండడు ఉండదు, మంచి మనసుంటే చాలు, మంచి మనసుతో ఏది చేసినా దేవుడు మనల్ని చల్లగా చూస్తాడు, నువ్వు అంతలా ఆయన మీద పగ పెంచుకొని ఈ గుడిలో అందరి ముందు అవమానించాలని చూస్తున్నావు కదా అని వేదవతి అనగానే అప్పుడు భద్రావతి చూడండి పూజారి గారు, రామరాజు ఇక్కడ పూజ జరిపిస్తే మేము ఎవరము ఇక్కడ ఉండం, ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం అని చెప్పి ఇక భద్రావతి గుడిలో అందరి ముందు రామరాజుని అవమానిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఒక పెద్దాయన అక్కడికి వచ్చి ఆగు, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే అప్పుడు భద్రావతి ఎవరయ్యా నువ్వు, అసలు నువ్వు ఇక్కడికొచ్చి నా గురించి ఏం మాట్లాడుతున్నావు అంటున్నావు, ఎవరు నువ్వు అనగానే అప్పుడు అతను చూడు, ఎవరినైతే నువ్వు అనాథ కులము గోత్రము లేవని అవమానిస్తున్నావో అతని కన్న తండ్రిని నేను అని చెప్పగానే ఇక భద్రావతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే రామరాజు కుటుంబం వేదవతి అందరూ కూడా అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక భద్రావతి ఏంటి నువ్వు చెప్పేది, నువ్వు అతని తండ్రివేంటి అనగానే అప్పుడు అతను మాత్రం చూడు, రామరాజుకి కులము గోత్రము లేదంటున్నావు కదా, ఇంటి పేరు లేదంటున్నావు కదా, తన ఇంటి పేరు దుగ్గిరాల, అతను నా కొడుకు, నేను ఆయన కన్న తండ్రిని. ఇంకొకసారి నా కొడుకుని అనాథ ఎవరూ లేరని అవమానిస్తే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక రామరాజు కన్న తండ్రి భద్రావతికి వార్నింగ్ ఇస్తాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, రామరాజు బాలే ప్లాన్ వేశావు, నీకు ఎక్కడ ఈ గుడిలో ముందే అవమానం జరుగుతుందోనేమో అని ఈ పెద్దాయనని తీసుకొచ్చి ఇక్కడ భలే నాటకమాడుతున్నావు కదా అని భద్రావతి అనగానే ఇక అతను చూడండి, అతనికి నాటకం ఆడవలసిన అవసరము లేదు, ఎవరిని అవమానించవలసిన అవసరము లేదు, ఎందుకంటే రామరాజు నా కొడుకు, ఆ సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. చూడు, నా కొడుకు రామరాజు మా ఊర్లో శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతూ ఉంటే అక్కడే తప్పిపోయాడు. ఇన్ని ఏండ్లుగా ఎక్కడ వెతికినా నా కొడుకు నాకు కనిపించలేదు. ఇక్కడ ఉన్నాడని తెలుసుకొని నా కొడుకు కోసం నేను ఇక్కడికి వచ్చాను, అంతేకాని నాటకం ఆడవలసిన అవసరం మాకు లేదు. అయినా నా కొడుకు అని నిరూపించడానికి సాక్ష్యం చూయించనా అని చెప్పి ఇక అతను రామరాజు చిన్నప్పటి ఫోటోని తీసి భద్రావతికి చూపిస్తాడు. అది చూసిన భద్రావతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే భద్రావతి అక్కడి నుంచి చాలా అవమానంతో ఇంటికి వస్తుంది. ఇక రామరాజు మాత్రం వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న అని చెప్పి ఇక గట్టిగా హగ్ చేసుకొని, ఇన్ని రోజులు నాకు ఎవరూ లేరు, నేను ఒక అనాథనని ఎంతో బాధపడ్డాను, కానీ ఇప్పుడు నాకు నా కుటుంబం, మా నాన్న అందరూ ఉన్నారు అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న అతను, చూడు నాన్న, ఇన్ని రోజులు నువ్వు ఎక్కడున్నావో తెలియక నిన్ను ఎక్కడెక్కడో వెతికాను, కానీ ఇప్పుడు నాకు కనిపించావు, నా కన్న కొడుకువని అందరితో చెప్పుకునే స్థాయిలో ఉన్నావు అని చెప్పి ఇక అతను మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక పూజారి గారు, చూడండి రామరాజు గారు, వెంటనే పూజ జరిపించండి, ఇంతసేపు పూజ ఆగిపోయినందుకు నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి పూజారి గారు అనగానే ఇక రామరాజు తన కండ్రి కన్న తండ్రితో కలిసి ఆ శ్రీరామనవమి ఉత్సవంలో పూజలు జరిపిస్తూ చాలా సంతోషంగా ఉంటాడు. ఇక గుడిలో పూజ అయిపోయిన తర్వాత రామరాజు తన కన్న తండ్రిని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక రామరాజు తండ్రి తన మనవడు మనవరాళ్లతో చాలా సంతోషంగా గడుపుతూ ఉంటాడు. అది చూసిన రామరాజు, వేదవతి, ఇన్ని రోజులు నాకెవరూ లేరని ఎంతో బాధపడ్డాను, కానీ ఇప్పుడు నా తండ్రి నాకు ఉన్నాడు, నేను గౌరవంగా చెప్పుకుంటాను అని చెప్పి రామరాజు అంటూ ఉంటాడు.
ఇక వేదవతి చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతుంది. హాల్లో కూర్చొని రామరాజు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ అనాథ వెధవ అందరి ముందు నన్ను అవమానిస్తాడా? నేను అతన్ని అవమానించి గుడిలోని ఇంట్లో ఇంటికి పంపించాలి అనుకున్నాను, కానీ వాడు మాత్రం నన్నే అవమానించాడు, అందరి ముందు నా పరువు పోయింది అని చెప్పి ఇక వేదవతి అను భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సేనాపతి విశ్వ అక్కడికి వచ్చి, ఏంటత్తా ఇలా జరిగిందేంటి, మన ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది, ఆ రామరాజు గానికే మంచి జరిగింది అని సేనాపతి అనగానే ఇక శారదాంబ అక్కడికి వచ్చి, ఒరే సేన, మంచి చేసే వాళ్ళకి ఎప్పుడైనా మంచే జరుగుతుందిరా, ఇంకొకసారి రామరాజు కుటుంబం జోలికి వెళ్తే మీ సంగతి చెప్తా అనగానే అప్పుడు విశ్వ, చూడత్తా ఆ అనాథ వెధవ మనల్ని అవమానించి పంపిస్తాడా, అసలు వాడు వాణ్ణి చంపేస్తేనే ఇక మనకు ఏ గోలా ఉండదు అని విశ్వ అనగానే ఇక ఆ మాటలు విన్న శారదాంబ విశ్వ చెంప పగలగొడుతుంది. ఒరే, రెండు కుటుంబాల మధ్య గొడవలకి చావే పరిష్కారమైతే ఈ లోకంలో ఎవరూ మెరగలరా, నువ్వు ఇంకొకసారి రామరాజుని చంపేస్తానన్న మాట నీ నోటి నుంచి వచ్చిందంటే ముందు నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక శారదాంబ విశ్వాని చెంప పగలగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా గుడిలో అందరి ముందు రామరాజుని అవమానించిన భద్రావతి, భద్రావతికి దిమ్మ తిరిగే షాకిచ్చిన రామరాజు కన్న తండ్రి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.